ఎట్లా అనిపిస్తుందండి ముందుగా మొత్తానికి టీడీపీ ఘన విజయం సాధించబోతుంది?
చూస్తున్నారు కదండి, ఎలా అనిపిస్తుందో చూస్తున్నారు కదా. రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చింది. జై చంద్రబాబు.
అక్కడ చూసుకుంటే కూడా మనకి ఏపీలో అంటే రిజల్ట్స్ అనేది కూడా తెలుస్తుంది. ఎక్కడెక్కడ ఏ చోట మనకి ఎంత ఘన విజయం సాధిస్తుంది, ఏ చోట ఎన్ని సీట్స్ రాబోతున్నాయి, ఏ కాన్స్టిట్యున్సీకి ఎన్ని రాబోతున్నాయి అని కూడా మనకి క్లియర్ కట్ గా తెలుస్తూ ఉంది. మీరు ఒక్కసారి చూసుకున్నట్టయితే కూడా మొత్తానికి చూసారు కదా, టీడీపీ, జనసేన అంటే బీజేపీ ఇదంతా కూడా ఆల్రెడీ 160 సీట్లు దాటిపోయింది. చూస్తున్నారు కదా, ఆల్రెడీ జేసీబీ 19, బీజేపీ 7, వైసీపీకి అయితే చాలా తక్కువ వచ్చినట్టుగా కూడా కనిపిస్తుంది మనకి. చూసారు కదా, 162తో చాలా లీడ్ లో కనిపిస్తుంది మనకి. మొత్తానికి సంబరాలు అంటుతున్నాయి, అంటే సంబరాలు అంబరాలు అంటుతున్నాయనే చెప్పుకోవచ్చు. ఈసారి టీడీపీ ఘన విజయంతో దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు. ఒకసారి మన ఇక్కడ కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ రండి,
ఏం చెప్తామంటే వార్ వన్ సైడ్ అయిపోయింది. బాబు గారు చంద్రబాబు నాయుడు అనే నేను అని ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అంతే.
మీరండి.
మేము తిరుపతి నుండి వచ్చామండి. మాకైతే ఏపీలో కంపెనీస్ కానీ, చంద్రబాబు నాయుడు హరాస్మెంట్ కానీ, ఆయన జైల్లో వేయడం కానీ, వీటన్నిటి వల్ల జనాలు అనేది బాగా వాడేంటి అనేది అర్థం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. అందువల్లే తనకి తగిన బుద్ధి చెప్పారనమాట ఓటు ద్వారా. ఆంధ్రప్రదేశ్లో చాలా ఫేస్ చేశారండి, అక్రమంగా కేసులు పెట్టడం కానీ, ఎదిరించిన వాళ్ళని, ఆడపిల్లలకైతే సేఫ్ లేదు, అది మెయిన్. ఇవన్నీ చదువుకున్న వాళ్ళు కావచ్చు, పల్లెల్లో కావచ్చు, బాగా రియలైజ్ అయ్యి ఆలోచించి ఈసారి ఓటేసి ఎవరు మనకు ముఖ్యమని తెలుసు.
ప్రజలు ఈసారి నిజంగా మంచి నిర్ణయం తీసుకున్నారని అనుకోవచ్చు. రాక్షస పాలనపై రామరాజ్యం వచ్చిందంటున్నారు అందరూ.
అవునండి, అవునండి, అవును. నీకు కంపెనీస్ కానీ అన్ని బ్యాక్ వెళ్ళిపోయాయి, సోర్స్ లేదు, చదువుకున్న వాళ్ళు చాలా మంది బయట వస్తున్నారు, జాబ్స్ లేవు. అందువల్ల చదువుకున్న వాడు కావచ్చు, రైతు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆలోచించి ఓటేశారు. అందువల్ల ఈసారి టీడీపీ అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు పోయిన తర్వాతే తెలిసిందనమాట చంద్రబాబు నాయుడు అనేవాడు ఎంత ముఖ్యము ఏపీకి అని.
అందరు జగన్ ఉన్నాడు అంటే డెవలప్మెంట్ పోయింది, డెవలప్మెంట్ పోయింది అంటారు. బట్ దాంతోపాటు స్టేట్ స్పిరిట్ అని ఒకటి ఉంటుంది, అది కూడా దొబ్బింది. బట్ 5 ఏళ్ళకెళ్ళి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. మా బాబు వచ్చాడు.
బాబు వచ్చాడు, లోకేష్ బాబు వచ్చాడని చెప్పరా. వాడు వచ్చాడు, కొడుకు వచ్చాడని చెప్పరా. లోకేష్ బాబు వచ్చాడు. ఇంత ముందు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. లోకేష్ బాబు వచ్చాడు, వచ్చాడు, ఇంకా ఉంటది ఏపీకి.
రే వేణుగా, నీ డిక్కి నీ ముద్ద నీ వేణుస్వామి నీ ముద్ద వదులుతుంది రే.
వేణుస్వామి.
అరే కేకే మామ, లవ్ you రా.
రండి రండి రండి. సరే, ఎట్లా అనిపిస్తుంది మొత్తానికి?
రెడ్ బుక్ ఓపెన్ చేయాలి, రెడ్ బుక్ ఓపెన్ చేయాలి, రెడ్ బుక్ ఓపెన్ చేయాలి. ఎంత త్వరగా ఓపెన్ చేస్తుంది మంచిది.
నిజం గెలవాలి.
మొత్తానికి ఆంధ్రప్రదేశ్ లో సైకిల్ జెండా అయితే ఎగరవేయబోతున్నారు.
అవునండి, నిజం గెలవాలి, నిజం గెలవాలి అనుకున్నామండి.
అర్థమైపోయింది మనందరికీ.
నిజం గెలిచింది, నిజం గెలిచింది. ఇది పబ్లిక్ అండి, ప్రజల విజయం అది. చాలా ధన్యవాదాలండి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరికీ.
అందరి విషయం.
అందరి విజయం, అందరి విజయం అది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెడ్ బుక్ మీద ఫస్ట్ సంతకం పెట్టాలి. రెడ్ బుక్ మీద రెడ్ డైరీ ఓపెన్ చేయాలి, మనం తీర్చుకోవాలి. అప్పుడే సమాజానికి మనం న్యాయం చేయగలుగుతాం. లేదంటే మళ్ళీ మన చరిత్ర మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాలి. అది కావాల్సింది. చంద్రబాబు నాయుడు గారు సరైన మారాలి. మారేనంటే మాట కాదు, చేతల్లో ఉండాలి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే బాబు, బాబు అంటే ఆంధ్రప్రదేశ్ అనే ఒక రోజుకైతే వచ్చేసామని అనిపిస్తుంది. మరి మీరేం చెప్తారు?
ఏంటంటే
చంద్రబాబు అంటేనే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ లో ఉండాల్సిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ కి పెద్ద దిక్కు అంటే ఇప్పుడు చంద్రబాబు. బాబు లేకపోతే ఆంధ్రప్రదేశ్ లేదు అన్నట్టుగా అయిపోయింది ఈ రోజు.
అంటే అది ఆల్రెడీ ప్రూఫ్ ఉంది కదా, మనం మరి ఏం చెప్పక్కర్లేదు. హైదరాబాదు ఎక్కడికి తీసుకెళ్లారో తెలుసు, అలాగే అక్కడ ఉంటుంది.
చూసాం మనం హైదరాబాద్.
అది మా దాన్ని కాదనుకుని లాస్ట్ 5 years అనుభవించారు, తెలుసుకున్నారు, ఇప్పుడు రిజల్ట్ వచ్చింది. అది మనం ప్రూఫ్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ప్రూఫ్ ఉంది. ఆల్రెడీ అక్కడ విజన్ కనపడుతుంది, రికార్డు ఉంది, రికార్డు ఉంది, రికార్డు బద్దలు కొడతాం. కానీ ఈసారి చంద్రబాబు నాయుడు రెడ్ బుక్ను మాత్రం ఫస్ట్ సంతకం పెట్టాలి. అది.
చెప్పేదే ఉంది, పండగ వాతావరణం. బాబు గారు సీఎం, జగన్ జైలుకి, రోజా జబర్దస్త్ ప్రోగ్రాం. బాబు గారు ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేస్తాడు. మా తెలంగాణలో కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని కూడా ఒక దారికి తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో మేము బాబు గారిని రిక్వెస్ట్గా కోరుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
యాక్చువల్లీ నాది బేసిక్గా వైజాగ్ అండి. నేను ఇక్కడ సెటిల్ అయ్యాను. అక్కడ ఏ టైప్లో ఉందో పరిపాలన అనేది నాకు బాగా క్లియర్గా తెలుసు. ఇంక్లూడ్ చెప్పాలి అంటే ఒక రాక్షసుని పాలనలో ఉన్నాం మేము అక్కడ. ఈ విన్నింగ్తో మీకు బయటపడే ఛాన్స్ మాకు చాలా ఉన్నదని చెప్పి ఆ దేవుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి నిండా నూరేళ్ళ ఐశ్వర్యాలు ఇచ్చి మా వెంట ఉండి మమ్మల్ని నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బయటనప్పుడు ఇంకొక 10 నిమిషాలు పోతే డిక్లేర్ అవుతుంది మాకు పండగ వాతావరణాన్ని చూడబోతారు మాలో. అది.
జై చంద్రబాబు నాయుడు. ఈరోజు చాలా ఆనందంగా ఉందండి మాకు. చంద్రబాబు నాయుడు గారికి 53 రోజులు జైల్లో పెట్టినందుకు ఈరోజు ఈ ఫలితాలు చూస్తున్నాం మనము. ఇది చాలా ఘోరం అండి. ఇంత పెద్ద ఆయనకు 53 రోజులు జైల్లో పెట్టడము మాకు చాలా బాధ కలిగించింది. అందుకే మేము ఈ విజయోత్సవంలో మేము పాల్గొనడం జరిగింది.
అప్పటి నుంచే బాబు విజయం అనేది అయితే స్టార్ట్ అయింది. విజయ బేరి అనుకోవచ్చా?
విజయవేరే అనుకోవచ్చండి. స్టార్టింగ్ నుంచే ఉంది మాకు, మాకైతే నమ్మకమే ఉంది చంద్రబాబు నాయుడు ఎట్లా గెలుస్తాడని.
సో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో నమ్మకం మొమ్ము కాకుండా ఏదైతే అనుకున్నారో మళ్ళీ రాక్షస పాలన తుంచేసి మళ్ళీ మంచి ప్రజాపాలన అయితే తీసుకొచ్చారు. ఇదందరి విజయం అనే అనుకోవచ్చు.
అవును, విజయమండి. ఇది రాక్షస పాలన పోయింది, ప్రజాపాలన వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఒక రాజధాని ఏంటో చూపిస్తాడు. ఆంధ్రప్రదేశ్లోని రాజధాని నెంబర్ 1గా ఉంటుందని మా ఆశయం.
ఇది ఊహించినటువంటి విజయం అండి. ఇది ముందే ఊహించినటువంటి విజయం. ప్రజలు ఎవరు కూడా పిచ్చోళ్ళు కాదు. జగన్ చెప్పినటువంటి ఆటలాడి పద్ధతి చేసేవాళ్ళు కాదు. జగనే ఒక పెద్ద పిచ్చోడు. నేను బటన్ నొక్కాను, బటన్ నొక్కాను, డబ్బులు వేసానంటే డబ్బుల గురించి చూడరండి, అభివృద్ధి కూడా చూస్తారు ప్రజలు. ఆ అభివృద్ధే తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ కూడా దీనికి చాలా సహకారం చేశారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఒకటే, నేను అంత మంచి హృదయంతో డిప్యూటీ సీఎం ఇవ్వాలి చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ వల్ల ఇవాళ చాలా మెజారిటీ, ఫుల్ మెజారిటీ, ఫుల్ స్వీప్లో వచ్చింది పార్టీ. అది మాత్రం గ్రహించాలి మనం. చాలా చాలా హ్యాపీ ఉందండి. Thank you, thank you very much అండి. Thank you.
ఎంతో కష్టపడి హైదరాబాద్ నుంచి కానీ మిగతా ప్రాంతాల నుంచి కానీ వచ్చి ఓటు హక్కు వినియోగించుకుని పోలింగ్ శాతాన్ని పెంచినందుకు అందరికీ నా ధన్యవాదాలు. కేవలం బాబు గారిని గెలిపించుకోవడానికే అంత కష్టపడి వచ్చారండి. టికెట్లు తీసుకోకపోయినా కానీ అంచెలంచెలుగానే ప్రయాణం చేసి వచ్చారు. పోలింగ్ని సక్సెస్ చేశారు, పోలింగ్ పర్సంటేజ్ని పెంచారు. కేవలం బాబు గారిని గెలిపించడానికి వచ్చారండి. అందరికీ నా ధన్యవాదాలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్ర ప్రజలకి, తెలంగాణ ప్రజలకి thanks చెప్పాలి. ఇక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్ చేంజ్ అయింది, చాలా హ్యాపీ. ఏపీ గవర్నమెంట్ కూడా చాలా అది కూడా చేంజ్ అయిపోయింది, హ్యాపీ. జగన్ అనేవాడు అన్ఫిట్ క్యాండిడేట్. అసలు వాడికి ఒక వార్డ్ మెంబర్ కూడా నాలెడ్జ్ కూడా లేదు. ఏంటంటే వాడు బాబు దోచుకున్న డబ్బులతోని ఈ గవర్నమెంట్ యంత్రాంగాన్ని అన్ని యూజ్ చేసుకొని సీఎం అయింది తప్ప వాడికి అసలు నాలెడ్జ్ లేదు, అన్ఫిట్ క్యాండిడేట్. ఇంకోటి 2 ఇయర్స్ నుంచి బెయిల్ మీద ఉంటుండు, వాడిని కంపల్సరీ లోపల వేయాలి. ఇంకోటి సునీత ఉంది కదా, సునీత రెడ్డికి కంపల్సరీ న్యాయం జరగాలి. వాళ్ళ బాబాయిని చంపింది వాడే, ఇంకెవడు కాదు. అవినాష్ రెడ్డి, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి, భారతి, వీళ్ళు తప్ప ఇంకెవరు లేరు. అది అందరూ తెలిసిన విషయమే. మోడీ కూడా దీని విషయంలో యాక్షన్ తీసుకోవాలి.
రిజల్ట్ చూస్తుంటే కూడా అందరూ కన్నుల పండగగా కూడా టీవీ ముందు కూర్చొని అందరూ కూడా చూస్తూ ఉన్నారు. చాలా సంతోషం వేస్తుంది నాకైతే. నిజంగా లిటరల్ నాకు కూడా ఆనంద బాష్పాలని అసలు ఏడుపు వచ్చేస్తుంది మాట్లాడుతుంటే. ఎప్పటి నుంచో అనుకున్నాం టీడీపీ రావాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుపడాలి, ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలని చెప్పేసి. ఈ రోజు నిజంగా టీడీపీ గెలుపు ఘన విజయంతోనే ఆంధ్ర రాష్ట్రం బాగుపడబోతుంది, ఘన విజయం సాధించింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో సైకిల్ జెండా అయితే ఎగరవేయబోతున్నారని కూడా అర్థమైపోతా ఉంది. మీరు చూసుకుంటే కూడా ఒక్కొక్క అసలు ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఓడిపోబోతుంది వైసీపీ, అన్ని చోట్ల ఓడిపోబోతుంది. చూస్తుంటే కూడా టీడీపీ రోజు 162 సీట్లతో కూడా చాలా లీడింగ్ లో కనిపిస్తుంది మనకి. చాలా అంటే చాలా లీడింగ్ లో కనిపిస్తుంది. అసలు గెలవబోతుంది, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవబోతున్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి కూడా ఈరోజు అంటే నిజంగా హైదరాబాద్ లో ఉన్నటువంటి దాదాపు 30% ఓటు శాతం ఏదైతే ఉందో పోలింగ్ ని సక్సెస్ఫుల్ గా వినియోగించుకున్నారు. కేవలం చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ సీఎం చేయాలన్న వాళ్ళ యొక్క కల, వాళ్ళ యొక్క ఏదైతే ఉందో పట్టుదల, అందుకోసం ఓట్ బ్యాంక్ అయితే ఈసారి మంచిగా వినియోగించుకున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో చూసుకున్నట్టయితే ఇంత పోలింగ్ శాతం అనేది అయితే నమోదు అవ్వలేదు. ఈసారి అయితే చాలా 81.1% అయితే నమోదైంది. అంటే గతంతో పోల్చుకుంటే కూడా 3.1% ఎక్కువగా నమోదైంది ఓట్ బ్యాంక్ అనే చెప్పుకోవచ్చు. సో ప్రజలందరూ కూడా వైసీపీ ఏదైతే ఉందో జగన్ పాలనని, రాక్షస పాలనని విసిగిపోయారు. విసిగిపోయిన కారణంగా కూడా ఈసారి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలని అన్న ఒక వాళ్ళ దృఢ సంకల్పంతో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి గెలిపించుకోవడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా కూడా టీడీపీ టీడీపీ టీడీపీ. ఈరోజు చూసుకుంటే కూడా మొత్తానికి కూటమి రాబోతుంది. జనసేన బీజేపీ వీళ్ళ అలయన్స్ తో కూడా మరింత సపోర్ట్ దొరికింది బాబు గారికనే చెప్తున్నారు ప్రజలు. చూస్తున్నారు కదా, సంబరాలు అంటుతున్నాయి, సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయనే చెప్పుకోవచ్చు. ఈ రోజు మన టీడీపీ ఆఫీస్ లో కూడా పండగ వాతావరణం అయితే మొదలైపోయింది. చాలా సంతోషంగా అనిపిస్తుంది నిజంగా. అసలు ఈ రిజల్ట్ చూస్తుంటే కూడా మొన్న కేకే సర్వేస్ చెప్పినట్టు కూడా అది నిజమైందనే చెప్పుకోవచ్చు. కేకే సర్వేస్ ఏదైతే చెప్పాయో మొన్న మనం చూసుకున్నట్టుగా తను లైవ్ లో చెప్పారు, ఎక్కడెక్కడ ఓడిపోబోతుంది వైసీపీ, ఎక్కడెక్కడ టీడీపీ రాబోతుంది, కూటమి అలయన్స్ రాబోతుందని కూడా కేకే సర్వేస్ లో చాలా క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. చూస్తున్నారు కదా, కేకే గారు కూడా లైవ్ లో ఉన్నారు. ఏదైతే చెప్పారో చెప్పినట్టుగానే నిజంగానే ఈ రోజు 165 సీట్స్ తో కూడా చాలా ముందంజన వెళ్తూ ఉంది టీడీపీ. సో ఈసారి అయితే మనం అంటే లాస్ట్ టైం చెప్పిన విధంగా అదే విధంగా కేకే సర్వేస్ ఏదైతే చెప్పారో ఈసారి కూడా వాళ్ళు ఏదైతే చెప్పారో అది నిజంగా నమ్మొచ్చు. ప్రజల్లోకి అయితే బాగా వెళ్ళింది కేకే సర్వేస్ అని చెప్పుకోవచ్చు. చాలా నిజంగా టీడీపీ అన్ని చోట్ల గెలవబోతుంది, వైసీపీ ప్రతి చోట ఓడిపోబోతుందని కూడా చెప్పారు. ఈసారి 160 సీట్లతో కూడా కూటమి అసలు ప్రతి చోట వైసీపీ ఓడిపోతుందని కూడా జగన్ కూడా ఊహించలేనంత విధంగా ప్రజలు ఈరోజు అసలు ఓట్ బ్యాంక్ ని మంచిగా వినియోగించుకొని వైసీపీని అయితే ఓడగొట్టేశారు. మొత్తానికి ఇంకా ఈ రాక్షస పాలన వద్దు అని కూడా ప్రజలు విసిగిపోయినట్టుగా కూడా తెలుస్తుంది మనకి. ఆంధ్రప్రదేశ్ లో 170 సీట్లకి 170 సీట్లు కూడా మనం టీడీపీ గెలుచుకోబోతుంది అని కూడా తెలుస్తూ ఉంది మనకి. మరి మొత్తానికైతే ప్రజల్లో సంబర వాతావరణం ఏర్పడింది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి కూడా అసలు మాట్లాడేందుకు, అసలు వాళ్ళ సంతోషాన్ని పంచుకునేందుకు కూడా ఈ రోజు టీడీపీ ఆఫీస్ కి రావడం కూడా జరిగింది. ఈ రోజు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ లోనే ఉన్నాము. ఎక్కడెక్కడి నుంచో అందరూ వచ్చారు. వచ్చి అసలు ఈ స్క్రీన్ లో లైవ్ లో కూర్చొని కూడా చూస్తూ ఉన్నారు. మీరు చూస్తున్నారు కదా, ఎక్కడెక్కడి నుంచో వచ్చి, వైజాగ్ నుంచి కావచ్చు, ఎక్కడెక్కడి నుంచో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇక్కడికి వచ్చి ఈ ఘన విజయాన్ని చూసి కూడా అందరూ కూడా అసలు పండగ చేసుకుంటున్నారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారో అప్పుడు వైసీపీ ఏదైతే రాక్షస పాలనగా స్వీట్స్ పంచుకోవడం, బ్యాండ్ మేళాలతో ఎలా అయితే పండగ చేసుకున్నారో, వాళ్ళు ఎలా అయితే సంబరాలు చేసుకున్నారో, ఈ రోజు మరి టీడీపీ అదే బాబు గారికి ఘన విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు టీడీపీ రాబోతుంది, ఇప్పుడు మనం పండగ చేసుకుంటున్నాము. మనకి ఇది ఒక పెద్ద పండగనే చెప్పుకోవచ్చు. నిజంగా ఆ సంవత్సరానికి వచ్చే ఒక పండగ అది ఒక ఎత్తు అయితే మనకి ఇది అసలు అన్నిటికన్నా పెద్ద పండగ. టీడీపీ మనం అందరూ ఘన విజయం సాధించారు, ప్రజలందరూ కూడా గెలిపించుకున్నారు. కాబట్టి ఇది మన అందరి విజయము, ఒక్కరి విజయం కాదు. అందుకు ఇప్పుడు వాళ్ళు మనం స్వీట్లు తింటూ పండగ చేసుకుంటున్నాం. మరి వాళ్ళకి అక్కడ ఏడుపులు అయితే మొదలైపోయాయి, వాళ్ళకు కూడా తెలిసిపోయింది అసలు ఈ రోజు అని కాదు, దాదాపుగా ఎప్పుడైతే ఓట్స్ ప్రజలు వినియోగించుకోకుండా ముందు నుంచి కూడా అందరికీ కూడా తెలిసిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆల్రెడీ వైసీపీకి తెలిసిపోయింది, జగన్కి కూడా తెలిసిపోయింది, నేను ఓడిపోబోతున్నాను, ప్రతి చోట నేను ఓడిపోబోతున్నాను అని కూడా తెలిసిపోయింది. సో అది అందరికీ కూడా తెలుసు. మొత్తానికి ఈ రోజు అయితే క్లియర్ కట్ గా తెలుస్తుంది మనకి టీడీపీ అయితే మళ్ళీ రాబోతుంది అని చెప్పేసి. సో ఆంధ్ర రాష్ట్రం ఈసారి అయితే బాగుపడబోతుంది, అభివృద్ధిలోకి రాబోతుంది. మరి అందరి మాటల్లో కూడా విన్నాం కదా, చాలా సంతోషంగా అనిపిస్తుంది. చెప్పండి సార్, ఏం చెప్తారు?
ఇది అమరావతి ప్రజలకి చాలా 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 మేలు జరిగిందండి. ఎంచేతంటే దీని రాజధాని ఎలా ఉన్నదో ఫస్ట్ చంద్రబాబు నాయుడు చేసిన కార్యక్రమాలన్నీ చూశాను నేను. ఆ రోడ్లు కానీ బిల్డింగ్స్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ చాలా బాగా చేశారు ఆయన. ఆయన చేసిందంతా కూడా మొత్తం కంప్లీట్గా డిజమెంటల్ చేసి చాలా జగన్ చేసిన చాలా ప్రాబ్లం చేశాడు. ఇవాళ అట్ర ఫ్లాప్ అయిపోయినట్టు అమరావతి అయిపోయింది. రాజధాని లేకుండా దిక్కులేని ఏపీ అయిపోయింది. ఇవాళ చంద్రబాబు నాయుడు రావడం వల్ల మళ్ళీ అమరావతికి మహార్దశ పడుతుంది. మహార్దశ అంటే ఇంక అసలు ప్రపంచంలోనే ఆయన చేస్తారు నెంబర్ 1 ఏపీ ఆంధ్రప్రదేశ్ అని చూపిస్తారు ఆయన. అది మాత్రం చాలా అదృష్టం అమరావతి ప్రజలకు అందరికీ అదృష్టం, ఆంధ్ర ప్రజలకు అందరికీ అదృష్టం. Thank you, thank you very much.
Thank you so much. So మీరు అక్కడ ఒక్కసారి బోర్డు చూసుకోవచ్చు. టీడీపీ అయితే 137లో ఉంది, జనసేన 21లో ఉంది, బీజేపీ 7, వైసీపీ అయితే మొత్తంగా 10 వచ్చింది. అంటే ఇక్కడ ఈసారి అసలు ఇంత ఇంత తక్కువ వస్తున్నదని కూడా అసలు జగన్ కూడా ఊహించలేరు. ఊహించలేనంతగా ప్రజలైతే తిప్పి కొట్టారనే చెప్పుకోవచ్చు. ఓట్ బ్యాంక్ అయితే మంచిగా చక్కగా వినియోగించుకున్నారు ప్రజలు. మరి టీడీ చంద్రబాబు నాయుడిని గెలిపించాలన్న వాళ్ళ దృఢ సంకల్పం ఈ రోజు ఈ రిజల్ట్స్ అని కూడా చెప్పుకోవచ్చు మనకి. సో చాలా సంతోషం వేస్తుంది నాకైతే. లిటిల్ నాకైతే ఇందాక ఏడుపు వచ్చేసింది, చాలా ఆనంద బాష్పాలని చెప్పుకోవచ్చు. చాలా అంటే నేనైతే ముందుంటాను నిజంగా టీడీపీ రావాలి అని ఎప్పటి నుంచి అయితే కోరుకున్న ఆ వ్యక్తులు నేను ఒకదాన్ని చెప్తాను. చాలా సంతోషంగా ఉంది. అందుకే ఈ రోజు నేను ఎల్లో షర్ట్ కూడా వేసుకొచ్చాను, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. చూద్దాం మరి కొందరు మాటల్లో ఏం చెప్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.